హాయ్ గాయ్స్, ఈరోజు లోకల్ ట్రైన్లో వెళ్దామని వచ్చాను. లోకల్ ట్రైన్లో చూడండి, రైల్వే స్టేషన్. వావ్, సూపర్గా ఉంది. లోకల్ train కూడా చాలా వేగంగా వెళ్తుంది అబ్బా, చాలా ఫాస్ట్. మామూలు train కంటే లోకల్ train చాలా fast. Please subscribe my channel. ముందుగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి ఎంత వేగంగా, సౌండ్ కూడా పవర్తో వెళ్ళేది కదా. Wow, please subscribe my channel, please support me. అటు సైడ్ కూడా ఒక train వచ్చింది, అంటే అది ఇంజిన్ ఒకటే. ఇప్పుడు ఇంకో train వస్తుంది. రైల్వే స్టేషన్ చాలా బాగా నీట్గా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఎంత నీట్గా ఉందో. బాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please support me. Bye friends.